ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ప్రభువును గూర్చి, ఆయన ప్రార్థనా విధానమును గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. మన ప్రభువు ఒక గొప్ప ప్రార్థనాపరుడు. ఆయన దేవుని వాక్యాన్ని ఘనపరచి అందులోని మాటలను అనేక సందర్భాలలో ఉదహరించాడు. తన బాల్యము నుండే యేసు విశ్రాంతి దినాన్ని ఆచరించడం, దేవాలయానికి వెళ్ళడం, దేవుని వాక్యాన్ని చదవడం చేస్తూ వచ్చాడు. ఆయన ప్రార్థన వీటన్నిటితో మిళితమై ఉండేది. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అని ఆయన జీవితాన్ని గురించి మనము చదువుతున్నాం. లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనములో. చివరిగా ఒక్క విషయాన్ని మనము గుర్తుంచుకుందాం. ఆత్మతో నింపబడ్డ జీవితం కోసం బైబిల్ పఠనం మరియు ప్రార్థన మనకు గొప్ప సహాయకరమైనవి. అవి మనల్ని కృపలో వర్ధిల్లజేస్తాయి, క్రైస్తవ జీవితంలో మనల్ని ఆనందింపచేస్తాయి, నిత్య సమాధానపు మార్గంలో మనల్ని స్థిరపరుస్తాయి. వీటిని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే మన ఆత్మలు నీరసించిపోతాయి. మనం ఆనందాన్ని, శాంతిని కోల్పోతాము. మన ఆత్మలు ఎండిపోతాయి. మన ఆత్మీయ జీవితం కుళ్ళు పట్టిపోతుంది. వీటిని నిర్లక్ష్యం చేయడం అంటే క్రైస్తవ సిద్ధాంతాలను విడిచిపెట్టడమే. అది దుష్టుడైన సాతానుకు అవకాశం ఇవ్వడమే. దేవుని వాక్యాన్ని అనుదినం క్రమంగా పఠించడం, సర్వోన్నతుడైన దేవుని సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థించడం అనేవి మన ఆత్మల శత్రువైన సాతానుడి దాడి నుండి మనల్ని సురక్షితంగా ఉంచుతాయి. ఇవి మనకు రక్షణ నిశ్చయతనిచ్చి గొర్రెపిల్ల యొక్క శక్తి ద్వారా మనకు చివరి విజయాన్ని ఇస్తాయి.